నమస్తే, welcome to Swapnika TV. Manchu ఫ్యామిలీలో వివాదం రోజు రోజుకి ముదురుతుంది. 2-3 రోజులుగా manchu manoj, మోహన్ బాబు మధ్య వార్ నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. లక్ష్మీ ప్రసన్న మొదటగా వీళ్ళిద్దరినీ రాజీ పడటానికి ప్రయత్నించినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోవడంతో ఇక్కడి నుండి బాధపడడం కన్నా దూరంగా వెళ్లడం బెటర్ అని ముంబైకి వెళ్లిపోయింది manchu lakshmi. అలా దుబాయ్ నుంచి manchu vishnu రాకతో ఈ వివాదం తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఇక మధ్యలో మోహన్ బాబు ఒక ఆడియో రిలీజ్ చేయగా ఈ వీడియోలో మౌనిక మాటలు మనోజ్ వినడం వల్లే వారికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని మోహన్ బాబు బాధపడటం వైరల్ అయింది. నిజంగానే మౌనిక వల్లే మంచు కుటుంబంలో గొడవలు మొదలయ్యాయా? మౌనిక రాజకీయాల్లోకి రావడానికే ఇదంతా చేస్తోందా? మోహన్ బాబుకి భూమా నాగిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? తల్లిదండ్రులు మరణించాక మౌనిక వీళ్ళ అక్క అఖిలప్రియ ఎందుకు రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? మౌనిక మనోజ్ని ఎలా బుట్టలో వేసుకుంది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. భూమా నాగమౌనిక రెడ్డి ఈమె 1989 ఏప్రిల్ 10న ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో ఒక ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి భూమా నాగిరెడ్డి, తల్లి శోభ. ఈమెకు అఖిల ప్రియ అనే ఒక అక్క, విఖ్యాత్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఈమె తాత భూమా బాలిరెడ్డి. ఇతను ఫ్యాక్షనిజం చేసి అప్పట్లో ఆద్యం పోశారు. అలా ఇతనికి నలుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. అందులో చిన్నవాడే భూమా నాగిరెడ్డి. రోజు రోజుకి అందులో ఉన్న కుటుంబ సభ్యులు రాజకీయంగా మలుపు తీసుకోవడంతో బాలిరెడ్డి తన కొడుకులను చెన్నైలో ఉంచి చదివించేవాడు. ఈ క్రమంలోనే అతని తండ్రి పెద్ద ఫ్యాక్షనిస్టుగా మారడంతో శత్రువులు కూడా ఎక్కువయ్యారు. నాగిరెడ్డి డిగ్రీ చేసేటప్పుడు శత్రువులు అటాక్ చేశారు. దీంతో నాగిరెడ్డి అతని ఫ్రెండ్స్ ఫ్యాక్షనిజంలో కొనసాగారు. అలా కొద్ది రోజుల్లోనే భూమా బ్రదర్స్ ఫ్యాక్షనిజంలో పెద్ద ఫ్యాక్షనిస్టులుగా మారారు. ఆళ్లగడ్డకు చెందిన రాజకీయంగా బలంగా ఉన్న సుబ్బారెడ్డి కూతురు శోభను నాగిరెడ్డి 1986లో పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకిద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి జన్మించారు. ఇక ఎన్టీఆర్ టీడీపీ పార్టీ స్థాపించగా అందులో సెటిల్మెంట్ కి సంబంధించిన వ్యవహారాలు మోహన్ బాబుకి అప్పగించారు. ఆ టైంలోనే భూమా నాగిరెడ్డితో మంచి స్నేహం ఏర్పడింది. మోహన్ బాబు, నాగిరెడ్డి కలిసి సెటిల్మెంట్స్ చేసేవారు. అంతేకాకుండా మోహన్ బాబు ఫిలిం డిస్ట్రిబ్యూటర్ గా ఉండేవాడు. మోహన్ బాబు నటించిన సినిమాలు కూడా రిలీజ్ చేసి మంచి లాభాలు పొందటంతో కొద్ది రోజుల్లోనే వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ గా మారిపోయారు. ఫంక్షన్స్, పెళ్లిళ్ళు ఏవైనా కలిసే జరుపుకునేవారు. ఇక ఇదే సమయంలో నాగిరెడ్డి అన్న ఎమ్మెల్యేగా ఉన్న టైంలో హఠాత్తుగా గుండెపోటుతో మరణించారు నాగిరెడ్డి అన్న. ఆ స్థానంలోనే నాగిరెడ్డి ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకున్నారు. అలా 1991లో టీడీపీ తరపున పోటీ చేసి మొదటిసారి గెలవడం మొదలైంది. ఇక తన ఫ్యాక్షనిజం పిల్లలకి ఇబ్బంది అవ్వకూడదని వేర్వేరుగా చదివించేవాడు. అఖిల ప్రియని ఊటీలో చదివిస్తే మౌనికను హైదరాబాద్లో, కొడుకుని బెంగళూరులో చదివించేవాడు. ఇక ఒకవేళ వాళ్ళని చూడాలనుకుంటే ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా వెళ్లి చూసి వచ్చేసేవాడు. ఇక మౌనిక తన స్కూలింగ్ ని హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్లో చదివింది.
చదువుల్లో చురుగ్గా ఉన్న మౌనిక బీటెక్ చదవాలని అనుకుంది. ఈ సమయంలోనే మౌనిక బాగోగుల్ని నాగిరెడ్డి క్లోజ్ ఫ్రెండ్స్ అయిన మోహన్ బాబు చూసుకునేవారు. దీంతో మౌనిక తరచూ మోహన్ బాబు ఇంటికి వెళ్లటంతో మనోజ్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. రహస్యంగా వీళ్ళ ప్రేమని మెయింటైన్ చేస్తూ వచ్చేవాళ్ళు. నాగిరెడ్డి 1996 తర్వాత ఎంపీగా 3 సార్లు గెలిచాడు. అలా ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా భార్య శోభ బరిలోకి దింపి 1997లో జరిగిన ఉప ఎన్నికల్లో పోటీ చేశారు. శోభారెడ్డి ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఇక ఇదిలా ఉంటే ఎన్టీఆర్ మరణించాక మోహన్ బాబుకి టీడీపీ పార్టీతో కొన్ని మనస్పర్ధలు రావడంతో టీడీపీకి దూరంగా సినిమాల మీద మాత్రమే ఫోకస్ పెట్టాడు మోహన్ బాబు. ఇక అదే సమయంలో టీడీపీ తరపున ఆస్తుల విషయమై నాగిరెడ్డి మోహన్ బాబుతో మాట్లాడారు. ఈ విషయమై ఇద్దరికి గొడవలు రావడంతో అప్పటి నుండి నిప్పు నీరుగా మారిపోయారు. నాగిరెడ్డి తనకున్న రాజకీయ బలంతో చాలా వరకు సెటిల్మెంట్స్ చేస్తూ కాలేజీలు, స్కూల్స్ స్టార్ట్ చేసి వందల కోట్లకు పైగా ఆస్తులను సంపాదించుకున్నాడు. ఇక అలా ఎప్పుడైతే 2009లో విష్ణుకి విరోనికాకు పెళ్లైందో అప్పటి నుండి మోహన్ బాబు వైసీపీ పార్టీకి దగ్గరయ్యారు. ఇక ఈ క్రమంలోనే చిరంజీవి 2008లో ప్రజారాజ్యం పార్టీని స్టార్ట్ చేయడంతో తనకున్న క్రేజ్ చూసి చిరంజీవి కూడా ఖచ్చితంగా సీఎం అవుతాడని నాగిరెడ్డి దంపతులు అనుకున్నారు. 2009లో జరిగిన ఎన్నికల్లో వీళ్ళిద్దరూ ఘోరంగా ఓడిపోయారు. ఇక అలా ప్రజారాజ్యం పార్టీ 18 సీట్లు గెలవగా ఎలక్షన్స్ లో వీళ్ళిద్దరూ ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత చిరంజీవి అల్లు అరవింద్ మాట విని ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. దాంతో భార్యాభర్తలు ఇద్దరూ టీడీపీలోకి వెళ్లలేక అప్పటి నుండి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో వాళ్ళ రాజకీయ భవిష్యత్ని బలపరుచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి దూరపు చుట్టమైన కడప మేయర్గా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డి కొడుకుతో అఖిల ప్రియకి 2010లో పెళ్లి చేశారు. 2011లో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. కానీ అఖిల ప్రియకి పెళ్లైన సంవత్సరానికే తన భర్తతో మనస్పర్ధలు వచ్చి ఆ గొడవలు తారాస్థాయికి వెళ్లడంతో ఇద్దరు విడాకులు తీసుకొని పుట్టింటికొచ్చేసింది అఖిలప్రియ. ఇక ఈ క్రమంలోనే మౌనిక మనోజ్ ప్రేమ గురించి తెలిసింది నాగిరెడ్డికి, శోభారెడ్డికి. అయితే వీళ్ళిద్దరూ పెళ్లికి ఒప్పుకోలేదు. ఎందుకంటే వీళ్ళది వేరు వేరు కులాలు కావడం, అలాగే నాగిరెడ్డికి మోహన్ బాబుకి గొడవ కూడా ఉండటంతో మౌనిక బీటెక్ అవ్వగానే హౌస్ అరెస్ట్ చేశారు వాళ్ళ తల్లిదండ్రులు. తల్లి శోభారెడ్డి 2014లో ఎన్నికల ప్రచారం చేసి ఇంటికి వస్తూ ఉండగా తను వస్తున్న కారు యాక్సిడెంట్ అయి తీవ్ర గాయాల పాలైంది. ఇమీడియట్ గా ఈమెను హాస్పిటల్లో చేర్పించారు. కానీ చికిత్స ఫలించక కొద్దిసేపటికే శోభారెడ్డి మరణించింది. ఇక అలా భార్య మరణాన్ని తట్టుకోలేని నాగిరెడ్డి మానసికంగా కృంగిపోయి మద్యానికి బాగా అలవాటు పడ్డాడు. ఈ క్రమంలోనే manchu manoj వాళ్ళ ఇంటికి వెళ్లి నాగిరెడ్డిని ఓదారుస్తూ ఉండేవాడు. మౌనికకు మరింత క్లోజ్ అవుతూ ఉండేవాడు. ఇక ఈ విషయం తెలిసిన మోహన్ బాబు 2015లో మనోజ్ కి బలవంతంగా మనోజ్ వదిన ఫ్రెండ్ అయిన ప్రంతి అనే అమ్మాయితో పెళ్లి జరిపించాడు.
ఇక మౌనిక మనోజ్ ప్రేమకి ఫుల్ స్టాప్ పడిందని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత భార్య మరణించాక నాగిరెడ్డి రాజకీయాలకు దూరంగా ఉంటూ భూమా అఖిలప్రియను రాజకీయ వారసురాలుగా తీసుకొని వచ్చాడు. వైసీపీ పార్టీలో చేర్పించారు అఖిలప్రియని. 2014లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపున ఈమె ఎమ్మెల్యేగా గెలిచింది. ఇక నాగిరెడ్డి ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణించడంతో తన రెండో కూతురు మౌనిక కూడా పెళ్లి చేయాలని అనుకున్నారు. చిత్తూరులో పుట్టి పెరిగి బెంగళూరులో వ్యాపారం చేస్తూ వెల్ సెటిల్డ్ అయిన గణేష్ రెడ్డితో మౌనికకు 2016లో పెళ్లి చేశారు. ఆ పెళ్లికి మనోజ్ కూడా వెళ్లటం గమనార్హం. ఇక మౌనిక పెళ్లి తర్వాత మనోజ్ చెడు అలవాట్లకు బానిసయ్యాడు. సినిమా కెరియర్ పక్కన పెట్టేశాడు. మౌనిక పెళ్లి తర్వాత ఒక అబ్బాయికి జన్మనిచ్చింది. ఇక అలా అన్ని బాగానే సాగుతున్నప్పటికీ మనోజ్ ని చూసి మౌనిక తట్టుకోలేకపోయింది. ఇక అఖిలప్రియ కూడా ఈమె పిఏ భార్గవ్తో ప్రేమలో పడింది. పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అయితే అప్పటికే పెళ్ళై విడాకులు తీసుకున్న భార్గవ్తో పెళ్లికి నాగిరెడ్డి ఒప్పుకోలేదు. ఇక అలా నాగిరెడ్డి 2015లో గుండెపోటుతో మరణించాడు. ఆ తర్వాత అఖిలప్రియ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరింది. ఆ తర్వాత పిఏ భార్గవ్ని 2018లో రెండో పెళ్లి చేసుకుంది. ఇక మౌనిక తన అక్క పెళ్లికి పుట్టింటికనొచ్చి తన భర్త దగ్గరికి వెళ్లకుండా పుట్టింటిలోనే ఉండిపోయింది. మనోజ్ కూడా ఈమె మీద ప్రేమతో ఉండటంతో మనోజ్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. ఇద్దరు విడాకులు తీసుకుని చెన్నైలో సహజీవనం చేసేవారు. ఇక అప్పటి నుంచి మనోజ్కి మంచు ఫ్యామిలీకి మధ్య గొడవలు మొదలయ్యాయి. దీంతో మంచు ఫ్యామిలీ మనోజ్ని దూరం పెట్టింది. పెద్దల్ని ఒప్పించి మౌనికను రెండో పెళ్లి చేసుకోవాలని మనోజ్ అనుకున్నాడు. కానీ మోహన్ బాబు మాత్రం పెళ్లికి అస్సలు ఒప్పుకోలేదు. ఒప్పుకునేవాడినైతే పెళ్లికి ముందే ఒప్పుకునేవాడిని కదా, అప్పుడే ఒప్పుకొని నేను పెళ్ళై పిల్లాడు పుట్టాక ఎలా ఒప్పుకుంటాను అని మోహన్ బాబు మనోజ్కి వార్నింగ్ ఇచ్చాడు. బుద్ధిగా నీ పెళ్ళాంతో ఉండు అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ మంచు లక్ష్మి మనోజ్ బాధ చూడలేక 2023 మార్చి 3న లక్ష్మి ఇంట్లోనే వీళ్ల పెళ్లి చేసింది. కానీ పెళ్ళైనప్పటి నుంచి మౌనిక మోహన్ బాబు ఆస్తిలో వాటా అడగమని ఒత్తిడి తెచ్చేదట. మనోజ్ని ప్రేరేపించడం చేసేదట. అలా మనోజ్ ఎప్పుడూ తాగేసి వెళ్లి మోహన్ బాబుతో గొడవ పడేవాడు. మౌనిక అక్క అఖిలప్రియ 2024లో ఎన్నికల్లో టీడీపీ పార్టీ నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచింది. అక్క దారిలోనే మౌనిక కూడా వెళ్లాలని అనుకుంది. అందుకనే ఇలా చేస్తుందని రాజకీయ వర్గాల్లో ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే రాజకీయ పార్టీ అంటే డబ్బు కావాలి, అందుకే తన వాటా తీసుకుని రాజకీయాల్లోకి అరంగేట్రం చేసే పనిలో ఉన్నారు మనోజ్, మౌనిక ఇద్దరు. ఈ నేపథ్యంలోనే తన తండ్రితో ఆస్తి గొడవలు జరుగుతున్నాయని చెప్పాలి. ఈ గొడవలు ఎక్కువై ఇప్పుడు తారాస్థాయికి వెళ్లడంతో ఇద్దరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. మీడియాలో ఇంత రాద్ధాంతం అవడానికి కారణం కూడా అదే.
కానీ మోహన్ బాబు అతని ఫ్యామిలీ మాత్రం మనోజ్ గొడవ పడటానికి కారణం చెడు అలవాట్లు మౌనికానే అంటూ చెప్తున్నారు. ఆస్తి మాత్రం ఇచ్చేదే లేదు అని మోహన్ బాబు కరాఖండిగా చెప్పేశారు. మరి మనోజ్కి ఆస్తి ఇస్తాడా లేదా అనేది పక్కన పెడితే క్రమశిక్షణకి మారు పేరు అన్న మోహన్ బాబు కుటుంబం ఇప్పుడు నడి రోడ్లో పడిందనే చెప్పాలి. సొంత కొడుకుకే ఆస్తి ఇవ్వకపోవడం ఏంటి అంటూ కొంతమంది ఇతని పైన కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి. సో మీడియా మీద కూడా మోహన్ బాబు దాడి చేశాడు. మీడియా వాళ్ళు కూడా ఇప్పుడు ధర్నాలు చేస్తున్న పరిస్థితి. ఒక మీడియా మీదనే ఇలా క్వశ్చన్ చేసే ప్రశ్నించే గొంతుకనే మూసివేస్తున్న మోహన్ బాబు ఖచ్చితంగా కొడుకు మీద కూడా దాడి చేసుంటాడు, కోడల్ని కూడా కొట్టి ఉంటాడు అంటూ ఇప్పుడు సినిమాకి సంబంధించిన ఫిలిం నగర్లో దీనికి సంబంధించిన చర్చ కూడా నడుస్తుంది. సో ఎప్పటి నుంచో మోహన్ బాబు మీద, మోహన్ బాబు కుటుంబం మీద ట్రోల్స్ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు ఏది మాట్లాడినా అది వివాదం లాగానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ సొంత కొడుకు కోడల మీదనే ఇలా వివాదం సృష్టించడం, అందులోనూ పెళ్లికి ఒప్పుకోకుండా ఇప్పుడు వీళ్ళిద్దరి జీవితాలు ఇలా అవ్వడానికి కారణం మోహన్ బాబే అంటూ చాలా మంది విమర్శిస్తున్నారు. మరి చిన్నప్పటి నుంచి ప్రేమించుకున్న మనోజ్ మౌనిక ప్రేమ ఎట్టకేలకు విడాకులు తీసుకునైనా ఒక్కటయ్యారని వీళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే మోహన్ బాబు పెళ్లికి ఒప్పుకొనింటే బాగుండని అనుకుంటున్నారా? మోహన్ బాబుకి సపోర్ట్ చేస్తారా లేకపోతే మనోజ్కి మౌనికకి సపోర్ట్ చేస్తారా అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. సో ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది అని చెప్పడానికి ఖచ్చితంగా మనోజ్ మౌనిక పెళ్ళి అనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఇప్పుడు వీళ్ళ కుటుంబం అయితే రోడ్డున పడిందనే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then keep watching our videos. జై హింద్, జై భారత్.